హలో అండి, నమస్తే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే welcome to Swathi Muchatlu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేము వియ్యంకుల వారింటికి వెళ్తున్నాము, రాముల వారిని పెళ్లి కొడుకును తీసుకురావడానికి. పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. పెళ్లి కూతురు వాళ్ళకి పెళ్లి కొడుకు వాళ్ళు చేస్తున్న అతిథి మర్యాదలు ఇవి. వియ్యంకుల వారింటికి వచ్చాం కాబట్టి ఇక్కడ మా పాత్ర ఏంటంటే, మాకు పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు ఇద్దరు తెలుసు. అంటే మేము సంబంధం చూసిన వాళ్ళ లెక్క అన్నమాట, అట్లనే అనుకోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మండపం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. మండపం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడే ఇప్పుడు శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరిగేది. లాస్ట్ ఇయర్ మేమే జరిపించాము సీతారాముల వారి కళ్యాణము. అందుకే మాకు ఇప్పుడు పెళ్లి కొడుకు తరపున వాళ్ళు, పెళ్లి కూతురు తరపున వాళ్ళు ఇద్దరు తెలుసు అన్నమాట. అందుకే ముందు చెప్పాను. పంతులు గారు స్వామివారికి పంచ, అమ్మవారికి చీర అవన్నీ అయితే ఇంకా అరేంజ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ అయ్యేలోపు శ్రీ సీతారామ వారి కళ్యాణం రోజు మేమేం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చామో చూస్తారా ఒకసారి. వచ్చిన వాళ్ళందరికీ కంఫర్ట్ ఉండాలని చెప్పి మేము విసనకర్రలు తీసుకొచ్చాము. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ విసనకర్రలు అని చెప్పి అక్క చెప్పగానే నవ్వినాం మేమందరము. కాకపోతే వాళ్ళందరూ అక్కడ యూజ్ చేసుకున్న తర్వాత ఆహా ఇంత గొప్పగా యూజ్ అయింది కదా అని చెప్పి మంచిగా అనిపించింది. దాన్ని కూడా పద్ధతిగా బొట్టు పెట్టి అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చినాం వచ్చిన వాళ్ళందరికీ. అందరికీ ఫ్యాన్ ఉండదు కదండి, అసలే సమ్మర్ కదా. విసనకర్ర ఇచ్చామనుకోండి ఊపుకుంటూ దేవుని యొక్క కళ్యాణం చూస్తారని చెప్పి ఆ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
కామెంట్ చేయండి ఖచ్చితంగా ఈ విషయంలో ఎట్లుందా అని చెప్పి. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
విసనకర్రలు పంచిపెట్టి వచ్చేలోపు పూజారి గారైతే దేవుడిని మొత్తం మంచి అందంగా అలంకరించాడు. ఆ తర్వాత ఇంకా ఐదుగురు ముత్తైదులం కలిసి కూర్చొని దేవుడికి ఇట్లా తలంబ్రాల బియ్యం కలుపుతాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడే ఇట్లాగే ఐదుగురం కలిసి కూర్చొని కలుపుతామన్నమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకునే వాళ్ళు కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటారు. పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. అఖండ దీపం వెలిగించిన తర్వాతే ఇంకా గణపతికి పూజ చేసి ఆ తర్వాత రాములవారి కళ్యాణం చేస్తారు.
ఎక్కడ సీతారాముల వారి కళ్యాణం చేసుకున్నా ప్రతి ఇయర్ నాకైతే మా ఊరి సీతారాముడు ఖచ్చితంగా గుర్తుకొస్తాడు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొలుగు పక్కన అనమాట మా విలేజ్. మా విలేజ్లోనే అంత స్పెషల్ ఏంటి అని చెప్పేసి అనుకోకండి. చాలా స్పెషల్ ఏంటంటే మనం నార్మల్గా గుడికి వెళ్ళి సీతారాముల వారి కళ్యాణం చూస్తాం కదా, మాకు చిన్నప్పటి నుండి గుట్ట మీదికి ఎక్కి అక్కడ అంజన్న స్వామి దర్శనం చేసుకొని శ్రీరాముల వారికి దర్శనం చేసుకొని కిందికి వచ్చి రాముల వారి కళ్యాణం చూడడం అలవాటు. గుట్ట మీద వెలిసిందనమాట మా ఊళ్ళో. అందుకే ఎప్పుడు ఏ ఇయర్ సీతారాముల వారి కళ్యాణం వచ్చినా ఫస్ట్ ఆనందంతో పాటు అయ్యో ఊరికి వెళ్ళలేదని ఒక బాధ కూడా ఉంటుంది. అంత మంచి మెమొరీస్ ఉంటాయి. మళ్ళీ మేము చదువుకునేటప్పుడు మాకు దగ్గర అనమాట గుడి, చాలా హెల్ప్ చేయడానికి వెళ్ళేది అక్కడికి. అంటే అక్కడ మొత్తం గుడి గుట్ట అండ్ అంత చెట్లు పొదలన్నీ ఉంటాయి కదా, మేమే వెళ్ళి క్లీన్ చేయడము, ఆ పొదలన్నీ కొట్టేయడము, వచ్చే భక్తులకు ఇబ్బంది కలగదని చెప్పేసి ఒక దారి క్రియేట్ చేయడము, అదంతా కూడా చేసేదనమాట. మస్తు అనిపిస్తుండే ఆ మెమొరీస్ అన్నీ కూడా. ఇంకా ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. మీకు అట్లా ఏమైనా మెమొరీస్ ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే సీతారాముల వారి కళ్యాణం జరిగిన తర్వాత సాయంత్రము ఊరంతా కూడా రాముల వారిని ఊరేగిస్తారు. గుట్ట పైన దీపం వెలిగిస్తారు, చాలా పైన అనమాట. ఆ దీపం కూడా నిండుకోకుండా అలాగే ఉంటుంది. ఎంత గాలి వర్షం వచ్చినా మీరు చూస్తారో లేదో ఖచ్చితంగా శ్రీరాముల వారి కళ్యాణం అప్పుడు వర్షం కొడుతుంది, చినుకులైనా రాలిపోతాయి. అంత వర్షంలో కూడా దీపం ఆగుద్ది అనమాట అక్కడ. ఇంక ఇక్కడైతే గణపతి హోమానికి అందరు సిద్ధం చేసుకుంటున్నారు. నా ఛానల్లో లాస్ట్ టైం మేము చేసిన పూజ వీడియో కూడా పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. గణపతి హోమం అయితే జరిగిపోయిందండి. ఆ తర్వాత ఇంకా జీలకర్ర బెల్లం పెట్టడము.
సాక్షాత్తు పరమ ఆ యొక్క సమయంలో అందరూ కూడా జీలకర్ర బెల్లాన్ని దండం పెట్టుకొని మీరు కూడా పెట్టినట్టుగా భావించుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సావధాన సుముహూర్తే సావధాన. అక్కడ ముట్టించి ఇవ్వండి అంతే. అక్కడ చేతికి తాకిచ్చి స్వామివారికి పంతులు గారికి ఇచ్చేయండి, ఆయనకి ఇచ్చేయండి.
జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అమ్మవారికి పుస్తె కట్టేటప్పుడు పంతులు గారు చెప్పిన మాటలు మీకోసం.
ఇక్కడ దూరం నుంచి అక్షంతలు వేసుకోండి.
యాక్చువల్ ఏంటంటే భార్యకు ముడేసేటప్పుడు భర్త ముడేస్తాడు. మేము మరి కళ్యాణం చేస్తున్నాం కదా స్వామి, నేను ముడేస్తానంటే అందరు వచ్చి ముడేసేస్తారు ఇక్కడ. కానీ ఇక్కడ ఒక బ్రాహ్మడికి, జంజ వేసుకున్న బ్రాహ్మడికి అర్హత ఉంది. అంటే ముడి వేసి స్వామివారి కళ్యాణంలో లోక రక్షణార్థం చేసేటువంటిది, మన కోసం కాదు. నేను చెప్పినట్టుగా చెప్పండి అందరు కూడా, ఓకేనా? మీరు చెప్తారు ముడేసేటప్పుడు మంత్రం ఏం చెప్తారు, నేను చెప్పింది చెప్తారు, కానీ అక్కడ మంత్రం వేరు, ఇక్కడ మంత్రం వేరు, ఓకేనా? చెప్పండి. మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున కంటే పద్నామి శుభగే.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంఠే పద్నామి శుభహే.
అంటే మన జీవిత కాలం అంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం కోసం కానీ కళ్యాణం చేస్తున్నాం కాబట్టి కాలనీ వాసులు కానీ మనల్ని కానీ మన పిల్లల్ని కానీ అందరినీ కూడా అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యం స్వామి కాపాడాలని చెప్పి దండం పెట్టుకొని జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తట్ట ఒకసారి కింద పెట్టాం.
మంగళసూత్రం కట్టిన తర్వాత ఇంకా తలంబ్రాలండి. తలంబ్రాలంటే తలంబ్రాల పాట పాడాలి కదా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
అలా దేవుడు పాటలు పాడిన తర్వాత అక్కడ ఉన్న దంపతులని తలంబ్రాలు వేయడానికి రమ్మంటే మేము కూడా వెళ్ళామన్నమాట. పూజారి గారు ఇంకా గుర్తుంచుకున్నారు, లాస్ట్ టైం చేసింది పూజ మేమే అని చెప్పి. అంటే అంత హుషారుగా ఉంటాను నేను పూజ అయ్యే టైంలో కానీ, అక్కడ అన్ని సర్దే టైంలో కానీ అదంతా కూడా. ఇంకా అక్కడ నుంచి మా హస్బెండ్ అయితే వంటల దగ్గరికి వెళ్ళిపోయిండు. శ్రీరామనవమి అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేదే వడపప్పు, బెల్లం పానకం కదా. ఇంకా అక్కడ బెల్లం పానకం తాగేసి మేమైతే భోజనాలు చేసినాము. ఆ క్లిప్ అంతా కూడా ఏం తీయలేదన్నమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో శ్రీరామనవమి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో. నా ఇన్స్టా ఐడి కూడా ఇక్కడ ఇస్తాను. 40Kకి దగ్గరలో ఉన్నాము. నెక్స్ట్ మంత్ బర్త్డే ఉందని చెప్పాను కదా, అప్పటి వరకు 40K కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe and మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you and bye bye.